సంతోషపరిస్తేనే కదా ఎవరైనా ఇచ్చేది. మరి దేవుణ్ణి సంతోష పెడితేనే మనకి దేవుడు సహాయం చేశాడు. దేవునికి స్తోత్రం. రైట్, దేవుడు సంతోషపడే ఆనందపడే ఒక్క విషయం చెప్తా. ఉపవాసం ఒకటి, ఇంకొకటి చెప్తా, చాలా ప్రాముఖ్యమైనది. అది చెప్పి నేను తర్వాత విషయంలోనికి వెళ్ళి ముగింపులోనికి వెళ్దాం, ప్రార్థనలో మనం ముందుకు సాగుదాం. ఒక్క విషయం చూడండి, ద్వితీయోపదేశకాండం 30వ అధ్యాయం, ద్వితీయోపదేశకాండం 30వ అధ్యాయం 9-10 వచనాలు చూడండి.
మరియు నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటి విషయంలోను, నీ గర్భఫల విషయంలోను, నీ పశువుల విషయంలోను, నీ భూమి పంట విషయంలోను నీకు మేలు కలుగునట్లు నిన్ను వర్ధిల్ల చేయును.
ఎస్, నీ చేతి పనుల్లో, నీ గర్భఫలములో, నీ పశువుల విషయములో, నీ భూమి పంట విషయములో నీకు మేలుగునట్లు నిన్ను వర్ధిల్ల చేస్తాడు ఆయన. నీ అవసరతలన్నీ తీరుస్తాడు, నీకు కావలసింది ఇస్తాడు. ఎప్పుడు? ఆ కింద చూడండి,
ఈ ధర్మశాస్త్ర గ్రంథమందు వ్రాయబడిన ఆయన ఆజ్ఞల కట్టడలను నీవు గైకొని నీ దేవుడైన యెహోవా మాట విని నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ దేవుడైన యెహోవా వైపు మల్లునప్పుడు యెహోవా నీ పితరుల యందు ఆనందించినట్లు
నువ్వు గైకొని నీ పితరుల యందు ఆనందించినట్లు
నీకు మేలు చేయుటకు నీ వైపు మల్లును.
నీ యందునూ ఆనందించి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఆనందించే విషయం అండి. ఉపవాసం ఉండి ప్రార్థన చేయటం ద్వారా దేవుడు ఆనందిస్తాడు. రెండవదిగా నువ్వు ఆయన వైపు మల్లుకుంటే, ఆయన ఇచ్చినటువంటి కట్టడలను ఆజ్ఞలను నువ్వు గైకుంటే, వాటి ప్రకారం నడుచుకుంటే, నీ పనుల విషయంలో, నీ భూమి పంట విషయంలో, నీ గర్భఫలం విషయంలో, నీ పశువుల విషయంలో, నీ సమస్తములో నిన్ను ఆయన వర్ధిల్లింపజేస్తాడంట. దేవునికి స్తోత్రం. ఈ నా బిడ్డ నన్ను ఆనందపరిచింది, నన్ను ఆనందపరిచాడు, నాకు నచ్చినట్టు చేశాడు, నేను చెప్పినట్టు చేశాడు, నాకు ఏది ఆనందం అది చేశాడు. కాబట్టి వారికి నచ్చినదేదో వారిని ఏ విషయంలోనైనా ప్రతి విషయంలో నేను వర్ధిల్లింపజేయాలి. ఏ విషయంలో వారు బాధపడుతున్నారో ఆ బాధ నుంచి వారిని తప్పించాలి. ఏ విషయంలో కృంగిపోయి ఉన్నారో, ఏ విషయంలో ఇబ్బంది పడుతున్నారో వాటి నుంచి నేను వారిని ఆనందింపజేయాలి, వాటిల్లో నేను వారిని వర్ధిల్లింపజేయాలి. దేవునికి స్తోత్రం. మనం ఆయన వైపు మల్లుకుంటే ఆయన ఆనందపడతాడండి. ఆయన ఆనందపడితే మన ఆనందం ఏంటో ఆయన చూసుకుంటాడు. మనం ఆనందపడే విధంగా ఆయన చూసుకుంటాడు. అన్ని విషయాల్లో మనల్ని వర్ధిల్లింపజేస్తాడు. ఇది గుర్తుపెట్టుకోండి. దేవుణ్ణి ఆనందపరిస్తే మనకి సమస్తము మేలుకరంగా ఉంటుంది. సమస్తము మనకు మేలుకరంగా మేలు జరిగించి మనల్ని నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం.
ఎస్తేరు దగ్గర మనం ఈ పాఠం కూడా నేర్చుకుంటున్నామండి. ఎస్తేరు ఈ లక్షణం కూడా కలిగి ఉందండి. అదేంటంటే రాజుని నేను ముందు సంతోషపరచాలి, ఆనందపరచాలి. డైరెక్ట్గా అడగటం కాదు. అసలు నేను రావటమే గొప్ప సంగతి, ఆయన ముందుకి ప్రాణంతో ఉన్నానంటే గొప్ప సంగతి, దేవుని దయ. మరి ఈ సందర్భంలో అసలు అడగకూడదు. రాజుకి కొంచెం నా మీద ఆనందపడేటట్టు చేసి, సంతోషపడేటట్టు చేసి, అప్పుడు నా మీద దయ వచ్చేటట్టుగా చేయాలని, రాజా రేపు విందుకు రాయా అంది. చక్కని విందు ఏర్పాటు చేసిందండి. ఇక్కడ మొట్టమొదటి విందు 5వ అధ్యాయంలో మనకు కనపడుతుంది. చక్కగా విందు చేసి చూడండి, 6వ వచనం చదివితే, రాజు ద్రాక్షారసపు విందుకు కూర్చుండి ఎస్తేరును చూసి, నీ కోరిక ఏమిటి, అది నీకు అనుగ్రహింపబడును, నీ మనవి ఏమిటి, అది రాజ్యంలో సగము మట్టుకు నీకు ఇచ్చేస్తాను. దేవునికి స్తోత్రం. విందులో కూర్చోగానే రాజు ఇక వరాలు పలికిస్తున్నాడు అనమాట. వరాలు పలుకుతున్నాడు ఇక రాజు. నీకేం కావాలో కోరుకోమ్మా, నన్ను ఆనందపరిచావు. విందంటే నాకు ఇష్టం, విందు చేయటం అంటే నాకు ఇష్టం. విందు చేయించాను. ఆ తర్వాత హామానుతో కలిసి విందులో పాల్గొన్నాను. మనకి 2 విందులు కనపడతాయి అహష్వేరోషు లైఫ్లో. మనకి దీనికి ముందు 2 విందుల్లో పాల్గొన్నట్టు ఉంటుంది. విందు చేసినట్టు ఉంటుంది, విందులో పాల్గొన్నట్టు ఉంటుంది. ఎక్కడ విందులో పాల్గొంటాడు? 3వ అధ్యాయం 15వ వచనం చూస్తే, అంచెవారు రాజాజ్ఞ చేత త్వరపెట్టబడి బయలు వెళ్ళిరి. ఆ ఆజ్ఞ షూషను కోటలో ఇయ్యబడెను. దాన్ని విని షూషను పట్టణము కలతపడెను. అంతటా రాజును హామానును ఎక్కడ కూర్చున్నారనుంది? విందుకు కూర్చుండిరి. విందంటే ఇష్టం రాజుకి, అందుకనే ఇతన్ని పడేయాలంటే విందు ఏర్పాటు చేయాలనుకుంది ఎస్తేరు. ఏమి జ్ఞానవంతురాలండి, ఏమి తెలివైనదండి. దేవునికి స్తోత్రం. మరి నీ దేవునికి ఇష్టమైనది విందులు కాదు, నీ దేవునికి ఇష్టమైనది నీ అలంకరణ కాదు, నీ విందుకి ఇష్టమైనది నువ్వు తీసుకొచ్చేది కాదు, ఆయనకి ఇచ్చేది కాదు. నీ దేవునికి ప్రాముఖ్యంగా ముఖ్యముగా ఆనందపరిచేది ఏంటంటే ఆయన వైపు నువ్వు మల్లుకోవటం, ఆయనకి ఇష్టమైనటువంటి పనులు చేయటం, ఆయన ఇచ్చిన కట్టడలు ఆజ్ఞలు నువ్వు చేయటం. అది దేవునికి చాలా ఇష్టం. నీలో ఏదుందో, ఏ వ్యతిరేకత ఉందో దాన్ని తీసేసుకోవటం దేవునికి ఆనందం. ఆయనకు నచ్చనిది ఏదుందో, నీ మాట ఉందా, నీ చూపు ఉందా, నీ వినికుడుందా, నీ ఆలోచన ఉన్నాయా, నీ క్రియలు ఉన్నాయా, అవి ఏవో, ఏ వ్యతిరేకత ఉందో, ఇది ఉంది నాలో, ఇది తీసేసుకుంటే నా దేవునికి ఆనందం. పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడాడు, దేవుణ్ణి ఆనందపరిస్తే చాలు నేను వర్ధిల్లుతాను అని అనుకున్న వాళ్ళు ఆ వ్యతిరేకత, దేవునికి వ్యతిరేకంగా ఉన్నవి తీసేసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఈ ఉపవాస కూడికల్లో మీరు తప్పక అద్భుతం చూస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి ఆనందమైనది చేయండి, ఆనందింప చేసే చేయండి. దేవుడు తప్పకుండా మీ జీవితంలో విజయమిస్తాడు.